Welcome to Hello Andhra YouTube channel. Andhra Pradesh ప్రజలు ఆసక్తిగా గమనిస్తున్నటువంటి నియోజకవర్గాల్లో గుడివాడ నియోజకవర్గం కూడా ఒకటి. ఇక్కడ దాదాపు రెండు లక్షల ఎనిమిది వేల ఓటర్లు ఉన్నారు. మూడు మండలాలతో ఈ నియోజకవర్గం ఏర్పడింది. ఇక్కడ విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ నుంచి Venigandla Raamu బరిలో ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి అందరికీ తెలిసినటువంటి Kodali nani గారు బరిలో ఉన్నారు. ఇక్కడ ఎవరు గెలుస్తారు అనే విషయం చర్చించే ముందు అసలు ఎవరి బలాలు ఏంటి, ఎవరి బలహీనతలు ఏంటి అనే అంశం ఒకసారి చర్చించుకుందాం. సో ఇక్కడ Kodali nani గారు దాదాపు నాలుగు సార్లు కంటిన్యూస్గా గెలవడం జరిగింది. రెండు సార్లు ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి, రెండు సార్లు వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచారు. అయితే ఆయన మూడు సార్లు ప్రతిపక్షంలో ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన మంత్రిగా పనిచేశారు. మంత్రిగా పనిచేసినప్పటికీ ఆ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి చేయలేదనే ఒక విమర్శ అయితే ఉంది. ఇక ఈయన బలాలు బలహీనతలు ఒకసారి విశ్లేషించుకుందాం. బలాల విషయానికి వస్తే ఈయనకి గుడివాడలో పోల్ మేనేజ్మెంట్ అనేది ఒక పెద్ద ఎస్సెట్. అదేవిధంగా వీకర్ సెక్షన్స్లో చాలా స్ట్రాంగ్ సపోర్ట్ అనేది ఉంది. ఇక బలహీనతల విషయానికి వస్తే ఆయన పదే పదే బూతులు మాట్లాడడం, తీవ్ర పదజాలంతో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని విమర్శించడం, ఇది ప్రధానమైన బలహీనత. ఇక రెండవది, ఈ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి అనేది చేయకపోవడం. గత మూడు పర్యాయాలు ప్రతిపక్షంలో ఉండటంతో ఈయనకి అభివృద్ధి చేసే అవకాశం లేదు అని చెప్పుకోవచ్చు. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన మంత్రిగా కూడా పనిచేయడం, అయినప్పటికీ ఎలాంటి అభివృద్ధి లేకపోవడం అనేది జనాల్లో తీవ్రమైన అసంతృప్తిని కలిగిస్తుంది. కేసును నిర్వహించడం కూడా ఆయన మీద తీవ్రమైన వ్యతిరేకతకి కారణం. ఇక నియోజకవర్గంలో ఆయనకి ద్వితీయ శ్రేణి నాయకుల నుంచి సహకారం లభించకపోవడం కూడా ఒక పరిణామంగా చెప్పుకుంటున్నారు. ఇక్కడ మండలి హనుమంతరావు అనే కాపు నేత ఉన్నారు. ఈయన నుంచి కూడా ఆయనకి సహకారం లేదు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ప్రధానంగా మూడు సామాజిక వర్గాలు ప్రభావం చూపిస్తాయి. ఎస్సీ, మైనారిటీ, కాపు సామాజిక వర్గాలు. చిరంజీవిని, పవన్ కళ్యాణ్ని పదే పదే దూషించడం ద్వారా కాపు సామాజిక వర్గ ఓటర్లను దూరం చేసుకున్నారని చెప్పుకుంటున్నారు. ఇక మైనార్టీస్లో అభివృద్ధి లేకపోవడం, ఎంప్లాయ్మెంట్ అనేది ప్రొవైడ్ చేయకపోవడం అనేది కూడా తీవ్రమైన నిరాశ కలిగించిందని చెప్పుకోవచ్చు. ఇక బీసీ నేతలైనటువంటి కటారి ఈశ్వర్ కుమార్, బీసీ సంఘం నేత దారం నరసింహారావు లాంటి వాళ్ళు పార్టీకి దూరం అవడం, వ్యతిరేకంగా పనిచేయడం కూడా ఈయనకి ప్రతికూల అంశాలుగా మారాయి. ఇక Venigandla Raamu విషయానికి వస్తే Venigandla Raamu భార్య ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవే. సో అదొకటి కలిసి వచ్చే అంశం ఆయనకి. ఇక విలేజెస్ అన్నీ కూడా క్లస్టర్స్గా ఫామ్ చేసి ప్రతి విలేజ్కి ఒక టీంని సెట్ చేసి ఈయన అక్కడ ప్రజా సమస్యలను తెలుసుకుంటూ వాటికి పరిష్కారం దిశగా ముందడుగు వేస్తున్నారు. అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయడం, ఫ్రీ మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం, నిరుద్యోగ యువకులకి తనకున్న పరిచయాల ద్వారా ఉద్యోగాలు లాంటివి కల్పించడం, డెవలప్మెంట్ అనేది ప్రధాన ఎజెండాగా ఈయన దూసుకువెళ్తున్నారు. మూడు మండలాల్లో గుడ్లవల్లేరు తెలుగుదేశం పార్టీకి బాగా పట్టున్న మండలం, గుడివాడ, నందివాడ ఇవి రెండు కూడా వైఎస్ఆర్సీపీకి పట్టున్న మండలాలు. అయితే నందివాడ మండలంలో ప్రధానంగా తాగునీటి సమస్య అనేది ఉంది. ఈ త్రాగునీటి సమస్యను పరిష్కరించడానికి Venigandla Raamu తన సొంత నిధులతో ఆర్ఓ వాటర్ ప్లాంట్స్ అనేవి ప్రతి గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇవన్నీ చూసినట్లయితే Venigandla Raamu చాప కింద నీరులాగా ప్రచారం చేసుకుంటూ వెళ్తున్నారు. సర్వేల రిపోర్ట్స్ పరిశీలిస్తే దాదాపు యాభై శాతం మంది వెనిగండ్ల రాముకి మద్దతు తెలుపుతున్నారు, నలభై మూడు శాతం మంది కొడాలి నానికి మద్దతు తెలుపుతున్నారు. మిగతా వారు ఎటు చెప్పలేని పరిస్థితి, ఏ పార్టీకి ఓటేస్తారో కూడా చెప్పని పరిస్థితి. సో ఇవన్నీ పరిశీలిస్తే Venigandla Raamu గారు దాదాపు పది నుంచి పదిహేను వేల ఓట్ల మెజార్టీతో గుడివాడ నియోజకవర్గంలో గెలిచే అవకాశం ఉందని తీవ్రమైన చర్చ అయితే జరుగుతోంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.